పని చేసుకుంటూ వెళ్తా ఉంటే కావలసిన ఆరోగ్యం ఆయనే ఇస్తాడు. ఆయన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే వస్తువులను, వనరులను, వ్యక్తులను దేవుడే సమకూరుస్తాడు. ప్రభా వస్తువులు ఇవయ్యా, వ్యక్తులు ఇవయ్యా, ధనం ఇవయ్యా నువ్వు అడగాల్సిన అవసరం లేదు. నీ దర్శనం ఉన్నతమైనదైతే వనరులు కూడా దేవుడే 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 సమకూర్చటం ప్రారంభిస్తాడు. ఆమేన్. తమ్ముడు, ఈ నూతన మాసం ఎందుకు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు? ఆయనకు ఆయన పని కొరకు నువ్వు ఉపయోగపడాలని. ప్రతి దినం, ప్రతి క్షణం మనము నీ ఒక్కదానివే కాదు, నీ ఒక్కడివే కాదు, నీవు నీ ఇంటి వారు ప్రభు పనిలో పాలి భాగస్థులగుదురుగాక. ఎస్, ఈ దేవుడు తప్పించే దేవుడు. దేనిలో నుంచి తప్పిస్తాడో తెలుసా? బంధకాలలో నుండి. ఏ బంధకాలు? మరణ బంధకాలలో నుంచి తప్పిస్తాడు. ఆయన తప్పించాడు, ఆయన దృష్టి మన మీద నిలిచింది అనే దానికి నిదర్శనం ఈరోజు సజీవులుగా మందిరానికి రావటమే. ఆమేన్. ఈ తప్పించే దేవుడు మన బ్రతుకులో ఇంకా వేటి నుంచి తప్పిస్తాడు? యోబు గ్రంథం అందరూ వానికి కలిగిన శ్రమల వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంతే కాక బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారమును ఓహో దేంతో చెప్పాలి చెప్పాలి. వ్రాయబడిన చక్కటి మాట, చక్కటి మాట పదిహేను వచనంలో అంటాడు, బాధల వలన దేవుడు వారిని విధేయులుగా చేస్తాడు. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత పదహారో వచనంలో అంటాడు, అంతే కాక బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును, తప్పించి ఇరుకులేని విశాల స్థలానికి నడిపిస్తాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న దైవజనమా, గడిచిన పదకొండు మాసాల్లో ఏదైనా ఒక బాధ నీ గుండెలను పట్టి పీడిస్తూ ఉందా? పిల్లలను గూర్చిన బాధో, ఆరోగ్యాన్ని గూర్చిన బాధో, ఆర్థిక విషయాలను గూర్చిన బాధో, నీ గుండె చప్పుడు బయటకు చెప్పుకోలేక, ఈ విషయం బయటకు చెప్తే నా కుటుంబ పరువు ఎక్కడ పోతాదో, నా భర్తను గూర్చి నేనేం చెప్పుకోగలను, నా ఇంటి గుట్టు నేనేం చెప్పుకోగలను, నా కొడుకును గూర్చి ఎవరికి నేను చెప్పుకోగలనని కొన్ని బాధల వలయంలో చిక్కుకొని పదకొండు మాసాలు బాధల చట్టంలో ఒకవేళ నువ్వు నలిగిపోతూ ఉంటే, ఈరోజు ఒక శుభవార్త, బాధలన్నిటిలో నుండి డిసెంబర్ మాసంలో దేవుడు నిన్ను విడిపించునుగాక. చెప్దాం గట్టిగా ఆమేన్. అంతే కాక బాధలలో నుండి బాధలలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు తోడుకొని పోవును, నీ ఆహారమును చూడు. ప్రభు బిడ్డలుగా మన బ్రతుకులో నాతో సహా మనం ఎంత భక్తిగా బ్రతికినా, ఎంత యథార్థంగా బ్రతికినా, ఈ విశ్వాస పోరాటంలో ఈ విశ్వాస పోరాటంలో దేవుడే బాధలను అనుమతిస్తాడు. ఎందుకు బాధలను అనుమతిస్తాడు తెలుసా? ఎందుకు శ్రమలను దేవుడు అనుమతిస్తాడు తెలుసా? దైవజనమా, నువ్వు శ్రమపరచబడటం దేవుని ప్రణాళికలో ఒక భాగమే. నువ్వు బాధకు గురవటం దేవుని ప్రణాళికలో ఒక భాగమే. ఎందుకు దేవుడు ఒక వ్యక్తిని బాధకు గురి చేస్తాడు? శాడిస్ట్ అయినందువల్ల కాదు. నువ్వు బాధపడితే ఆయన నవ్వే దేవుడు కాదు. ఎందుకు బాధల మార్గం గుండా దేవుడు తీసుకొని వెళ్తాడంటే భక్తుడు ఇక్కడ అంటాడు, బాధల వలన వారిని విధేయులుగా చేయును అని మాట్లాడతాడు. నేను చెప్తా, నేను నమ్ముతా, క్రైస్తవ జీవితంలో శ్రమల పాఠశాల నేర్పే ఆధ్యాత్మిక పాఠాలు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ నేర్పలేదండి. ఒక్కరు సరిగా చెప్పలా. ఎందుకంటే మనకు బాధలంటే ఇష్టం లేదు కాబట్టి. నేనంట, శ్రమల పాఠశాల నేర్పే ఆధ్యాత్మిక పాఠాలు, శ్రమలు నీకు నేర్పే విశ్వాసం, శ్రమలు నీకు అనుగ్రహించే ఓర్పు, శ్రమలు నీకు అనుగ్రహించే గుణశీలత, శ్రమలు నీకు అనుగ్రహించే మంచితనం, శ్రమలు నీ జీవితంలో అనుగ్రహించే విశ్వాసం ప్రపంచంలో ఏ యూనివర్సిటీ నీకు నేర్పలేదండి. మరో రకంగా చెప్పాలంటే శ్రమల్లో పుట్టి పెరిగిన వాళ్ళు విధేయులుగా మారిపోతారు. చెప్తాం గట్టిగా, గట్టిగా గట్టిగా చెప్తాం. శ్రమలు నీ బ్రతుకులో నీకు విధేయతను నేర్పుతాయి, విధేయతను నేర్పుతాయి.